హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఈరోజు మా వారైతే చేపలు తెచ్చారండి. ఈ చేపలు లొల్లలాగు దగ్గర వాళ్ళైతే వేస్తున్నారంటండి, అక్కడి నుంచి తెచ్చారు. నేనైతే చేస్తానండి ఇప్పుడు. ఇలా ఏదైనా వేస్ట్ పేపర్, న్యూస్ పేపర్ ఏమైనా ఉంటే ఇలా వేసుకుని, మనకి అద్దెంట్లో అయితే మరి కుదరదు కదండి, బూడిద కూడా దొరకదు. ఇలా ముగ్గు అయితే వేసుకుని చేపలు చేస్తున్నాను నేను. ముగ్గు వేసుకుని చేపలు అయితే ఇలా చేస్తున్నానండి. మొత్తం చేపలు అయితే చేసేసానండి. కూర అయితే వండుతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మగ్గబెట్టానండి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి చింతపండు వేసానండి. ఇది కొంచెం పొంగు వచ్చిన తర్వాత చేప ముక్కలు అయితే వేసాను. ఈ చేప ముక్కలు అయితే విడిగా తీసానండి. నడుము ముక్కలు ఎప్పుడైనా పప్పుచారులో ఫ్రై చేసుకొచ్చాను. కనుమ చేపలు అయితే నేను కూర అయితే వండుతున్నాను. ఒక్కొక్కటిగా చేపలు అయితే వేసేసానండి కూరలోను. నాకు మాట్లాడటం రావట్లేదండి యూట్యూబ్లో, మీరు ఏమనుకోకండి. నాకు అసలు ఎంత ట్రై చేసినా మాట్లాడాలంటే నాకు అసలు చాలా భయంగా ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా సాంగ్స్ అయితే పెడతాను, వాయిస్ ఓవర్ ఇవ్వను, భయం నాకు. కూర అయితే అయిపోయిందండి. లాస్ట్లో జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి కొత్తిమీర అయితే వేసాను. కూర అయిపోయింది. మేమైతే భోంచేస్తున్నాము. మీరు భోంచేసారా? రండి భోంచేద్దాం. ఇంకా మా వారికి, సంజయబాబుకి, నేను ముగ్గురం అయితే భోంచేస్తున్నామండి. కూర అయితే మాత్రం షడ్రుచి అండి బాబు. అంటే తలకాయలు తీయలేదండి, తలకాయలే బాగుంటాయి కదా, నేను తలకాయలు తీయలేదు. కూర మాత్రం మామూలుగా లేదండి. ఎందుకంటే ఫ్రెష్ చేపలు అప్పటికప్పుడు వలలో పట్టుకొచ్చిన చేపలు కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. కూర మాత్రం షడ్రుచి అండి. నా మాటల్లో ఏమన్నా తప్పులుంటే దయతో క్షమించండి. నాకు మాట్లాడటం రావట్లేదండి యూట్యూబ్లో.